హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను చేయబోయే రెసిపీ ఏంటంటే కాకరకాయ నిల్వ పచ్చడి అండి. కాకరకాయలు నేను 2 కేజీలు తీసుకున్నాను. చూడండి, లావు సైజు తీసుకున్నాను అనమాట. కాకరకాయలు మీరు ఏ సైజు తీసుకోవాలి అన్నది మీ చాయిస్ అండి. నేను పెట్టే విధంగా పెట్టుకుంటే కాకరకాయ నిల్వ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ 2 కేజీల కాకరకాయల్ని నేను శుభ్రంగా కడుక్కున్నాను. వీటిని ఇప్పుడు ఆరబోసుకుంటానండి, ఎందుకంటే కాకరకాయలు ఆరాలన్నమాట. ఇక చూడండి, నేను కాకరకాయలని ఫ్యాన్ కింద ఆరబోస్తున్నాను. ఇలా హాఫ్ అన్ అవర్ ఆరాలి, లెంత్ ఎక్కువైపోతుంది. ఇంకా ఆరాక నేను కటింగ్ చేసి చూపిస్తానండి. ఇదిగో చూడండి, నేను 2 కేజీల కాకరకాయల్ని కడిగి ఆరేసుకున్నానండి. ఇలా బిల్లలుగా కట్ చేసుకున్నాను. చూడండి, ఇలా బిల్లలుగా కట్ చేసుకున్నాక ఇప్పుడు నేను చూపిస్తాను మిగతావి కూడా. నేను 2 నిమ్మకాయలు తీసుకున్నానండి. గ్రీన్ కలర్ నిమ్మకాయలు అయితే కొంచెం గట్టిగా ఉంటాయి, రసం ఉండదన్నమాట. అందుకే నేను పండు నిమ్మకాయలు తీసుకున్నాను. ఒక పులుపు, ఒకవేళ మీరు పులుపు తినగలిగితే ఇంకో నిమ్మకాయ కూడా తీసుకోవచ్చు. ఇంకొక పదార్థం మెయిన్ ఎల్లిపాయలండి. నేను 2 కేజీల కాకరకాయలకి పావు కేజీ ఎల్లిపాయలు తీసుకున్నాను. ఎల్లిపాయలు ఎంత ఎక్కువగా వాడుకుంటే అంత ఆరోగ్యం అన్నమాట అండి. మీరు కూడా వాడండి. చూడండి, 2 కేజీల ఇప్పుడు 2 కేజీల కాకరకాయలకి పావు కేజీ ఎల్లిపాయలు తీసుకున్నాను కదా. ఇప్పుడు అవి ఒలిచి పక్కకు పెట్టుకుంటానండి. కచా పచాగా చేసి పక్కకు పెడతాను. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి, రండి. ఇక చూడండి, ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కుతుంది. ఇలా ప్యాన్ హీట్ ఎక్కినప్పుడు నూనె మీ చాయిస్ అండి, శనగ నూనె అయినా వాడచ్చు. నేను ఫ్రీడమ్ తీసుకుంటున్నాను, ఎందుకంటే కొద్ది పల్చగా ఉంటుంది కదా అని. నాకు నూనె చిక్కగా ఉంటే అంత ఇష్టం అనిపించదండి. మీ చాయిస్ అండి నూనె కూడా. ఇక చూడండి, నూనె హీట్ ఎక్కుతుందన్నమాట. నూనె మొత్తం కూడా పోయకూడదు, ఎందుకంటే నూనె మిగిలితే వేరే కూరల్లో వాడలేమండి. ఇగో చూడండి, కాకరకాయ ముక్కల్ని ఇలా కోసుకున్నాం కదా, నూనె వేడెక్కుతుందండి. ఈలోపు మనం నూనె వేడెక్కినాక మనం వేసేసుకుందామండి. చూడండి, నూనె వేడెక్కుతుంది. ఇక నూనె వేడెక్కిందండి. ఇక వేసేసుకుందాం మనం. అలా కొంచెం కొంచెంగా వేసుకోవాలండి, ఎందుకంటే ఒక్కసారి స్పీడ్గా వేసుకుంటే నూనె చిమ్ముతుంది, నూనె పొంగుతుంది కూడా అండి. కాబట్టి చాలా నిదానంగా చేయాలి. అలా జల్లెడి గంట మాత్రమే వాడాలి, ఎందుకంటే నూనె మనం కేజీ పోసుకోలేదు కదా. ఎందుకు నూనె మొత్తం మామూలు గరిటెతో తీస్తే ముక్కలు నిండా పడుతుంది, ఇంకా నూనె పోయాల్సి వస్తుందని. కాబట్టి నేను జల్లెడ గంటె తీసుకున్నానండి. అలా సిమ్ములో ఉడికించుకోవాలి, ఎందుకంటే ఈ కాకరకాయ పచ్చడి గట్టిగా ఉండకూడదు.
గట్టిగా ఉంటే ఫ్రై అయిపోతుందన్నమాట. ఈలోపు మనం కావాల్సిన పదార్థాలు చూద్దాము. కచాపచాగా ఇందాక పావు కేజీ ఎల్లిపాయ పేస్ట్ అండి, అది 2 నిమ్మకాయల రసం అండి. మీకు ఒకవేళ కావాలనుకుంటే ఇంకోటి కూడా వేసుకోవచ్చు. ఇక పసుపు అండి, నేను పట్టించే తీసుకుంటాను, అలా అయితేనే ఆరోగ్యం. చాయ్ పప్పు అండి, తాలింపు గింజలలో పచ్చెనగపప్పు, అవి మీ చాయిస్ అండి. జీలకర్ర అండి, జీలకర్ర నేను ఎక్కువగా వాడతాను. జీలకర్ర ఎక్కువగా వాడడం చాలా ఆరోగ్యం. చూడండి, జీలకర్ర, మెంతులు, ఆవాలు కలిపిన పిండి అండి, అది పచ్చళ్ళలో మెయిన్ అండి. ఇక మరొకటి చూపిస్తాను, 3 రెబ్బల కరివేపాకు అనమాట. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను చూడండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇక సాల్ట్ అండి, సాల్ట్ తగినంత. కారం నేను 2 కేజీలు తీసుకున్నాను కాబట్టి 2 గిన్నెలు తీసుకుంటానండి. ఇక చూడండి, కాకరకాయలు వేగుతున్నాయి. అగో చూడండి, లైట్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. సిమ్ము మంటలో పెట్టడం వల్ల బాగా మెత్తగా ఉడికిపోతాయండి. ఫుల్ మంట పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఫ్రై లాగా పై పైన వేగుతాయి, లోన పచ్చిగా ఉంటుంది. కాబట్టి ఏదైనా కర్రీ కానీ పచ్చడి కానీ ఏది చేసినప్పుడైనా సిమ్ మంటనే ఉపయోగించండి. మీరు అలా ట్రై చేసి చూసి చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది. చూడండి, ఇంకా సరిపోతుంది. చూడండి, ఇక తీసి నేను చూపిస్తాను. మనం చేతితో పట్టుకున్నప్పుడు మనకేమనిపించాలంటే ముక్క పట్టుకోగానే కొంచెం మెత్తగా తగిలిందనుకోండి, అది పచ్చడికి సరిపోతుందని మనకు తెలిసిపోతుంది. చూడండి, నేను పట్టుకొని చూశాను, నాకు సరిపోయిందనమాట. సరిపోతే ఇక తీసేస్తున్నాను. చూడండి, అలా తీసి లైట్ బ్రౌన్ కలర్ మాత్రమే రావాలి, అప్పుడే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. బాగా రోస్ట్ అవ్వకూడదు. అలా చూడండి, అలా చూడండి, మీకు తెలిసిపోతుందన్నమాట. అలా ఆ కలర్ వచ్చేస్తే ఎలాంటి వారైనా మీరు నేర్చుకోవచ్చు. రెండోసారి మనం వేసేసుకుందామండి. ఈలోపు మనం వేరే పని చేసుకోవచ్చు. చూడండి, అలా వేసేసుకొని సిమ్ మంట పెట్టాం కదండి, నూనె ఉడకాలి కాబట్టి మనం ఒక్కసారి అలా కలియబెట్టుకుందాము. అలా 5 నిమిషాల వరకు లెంత్ ఎక్కువైపోతుంది, అందుకే నేను తీసానండి. ఇలా మొత్తం వేయించుకున్నాను చూడండి. మనం గరిటె మాత్రం మెయిన్ అండి, జల్లెడి గరిటె తీసుకోవాలి, ఎందుకంటే నూనె బాగా పీల్చేస్తుంది వేరే గరిటె అయితే. చూడండి, అలా మొత్తం నేను తీసేసుకున్నాను అనమాట. అలా మొత్తం వడవేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఆ నూనె వేరే కూరలకి పనికిరాదు కాబట్టి మనం దాంట్లోనే పోపేసుకుందాము. ఎక్కువగా వేసుకోవడం వల్ల నూనె మిగిలిపోతుంది, అప్పుడు వేరే కర్రీలో అంత టేస్ట్ ఉండదండి. ఇక మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాము. మొత్తం తీసేసుకున్నాను చూడండి. ఇక ఈ నూనెలోనే నేను పోపు వేసి మీకు చూపిస్తాను. పోపుకి కావాల్సిన పదార్థాలు చూడండి.
అలా నూనె వేడెక్కుతూ ఉండాలి. ఇప్పుడు పచ్చెనగపప్పు వేస్తున్నానండి. పచ్చెనపప్పు కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి స్లో మంట మీద వేగాలండి. ఒకవేళ మీకు నచ్చలేదనుకోండి వేసుకోబాకండి. అలా పచ్చెనపప్పు తర్వాత చాయపప్పు దోరగా వేగాలి అనమాట. అందుకే వాటిని స్టార్టింగ్ వేస్తానండి నేను ఎప్పుడైనా. అలా వేగుతూ ఉన్నప్పుడు మంచిగా మనం కొంచెం కలియబెట్టాలండి. చూడండి, అలా చిన్నగా నిదానంగా కలియబెట్టాలి. నూనె చిమ్మి మీద పడుతుంది కాబట్టి అలా చిన్నగా కలియపెట్టాలన్నమాట. ఇప్పుడు అవి వేగిపోతూ ఉన్నాయి. ఇక మిగతాయి కూడా మనం వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు జీలకర్ర వేయాలి. స్టార్టింగే జీలకర్ర వేయకూడదండి. జీలకర్ర పల్చగా ఉంటుంది కాబట్టి మాడిపోతుంది. జీలకర్ర ఎంత ఎక్కువగా వాడడం వల్ల అంత ఆరోగ్యం అన్నమాట. జీలకర్ర జీర్ణశక్తిని పెంచుతుంది. అందుకే నేను జీలకర్రని కొంచెం ఎక్కువగా వాడతానండి. ఇప్పుడు కరివేపాకు 3 రెమ్మలు అలా వేగాక మనం కరివేపాకు వేసుకుందామండి. ఇక చూడండి, కరివేపాకు వేస్తున్నాను. 3 రెమ్మల కరివేపాకు వేసి సిమ్ము మంటలో పెట్టాలండి. ఎందుకంటే దానిలో పచ్చితనం ఉంటుంది కాబట్టి స్పీడ్గా పెట్టడం వల్ల చిట్లుతూ ఉంటుంది. కొంచెం సిమ్లో పెట్టుకోండి మీరు స్టవ్ని. చూడండి, అలా వేగుతూ ఉండాలి. అలా సిమ్లో వేగుతూ ఉన్నప్పుడు మనం వేరే పదార్థం వేస్తాను. చూడండి, ఎండుమిరపకాయలండి. మనం ఎండుమిరపకాయలని 3 రెమ్మలుగా తీసుకురావాలి. చూడండి, ఎండుమిరపకాయలు తీసుకున్నాను. 2 ఎండుమిరపకాయలను 3 రెమ్మలుగా చేశాను, వేసాను. ఒక్కసారే ముందే స్టార్టింగే వేసుకోకూడదండి, మాడిపోతాయి అన్నమాట. అందుకని నేను 3 రెమ్మలుగా వేసుకున్నాను. ఇక నెక్స్ట్ అండి, పసుపు వేస్తున్నానండి. పసుపు స్టార్టింగ్లో వేసుకోకూడదు, ఎందుకంటే పసుపు మాడిపోయి కలర్ చేంజ్ అయిపోతుందండి, స్మెల్ కూడా తేడా వస్తుందన్నమాట. ఇప్పుడు గర్భాలు తీయని వెల్లిపాయలండి. చూడండి, కచాపచా కూడా చెయ్యలేదు. అలా వేయించుతుంటే అవి కొద్దిగా చిట్లుతూ ఉన్నట్టు అనిపించినప్పుడు మనం మూత పెట్టుకోవాలండి. చూసారండి, అవి వేగుతూ ఉన్నాయి, మనకు అవి పడిపోయింది. ఇక మూత పెట్టుకొని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక చూడండి, పచ్చడి కలిపే విధానాన్ని మీకు సింపుల్గా చూపిస్తాను. చూడండి, పోపు అండి. పోపు మనం ఇలా వేగిన పోపుని మనం తీసుకొచ్చాము కదండి. ఇప్పుడు మనం చేసే విధానాన్ని చూపిస్తాను చూడండి. ఇందాక పావు కేజీ ఎల్లిపాయలు స్టార్టింగ్లో చూపించాను కదండి, అది కచాపచాగా మిక్సీ వేయించుకున్నాను. ఆ ఎల్లిపాయ పేస్ట్ని ఇప్పుడు ఈ వేడి నూనెలో వేస్తున్నాను. ఎల్లిపాయ మిక్సీలో తిప్పుకున్నప్పుడు తడి ఉంటుంది కదండి, స్టార్టింగే ఈ వేడి ఆ తడిని గుంజేసుకుంటుంది. నూనె మొత్తం మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట, గుమగుమలాడిపోతుందండి స్మెల్. ఎల్లిపాయ అంత మంచి స్మెల్ వస్తుందండి. ఎల్లిపాయ వాడడం వల్ల చాలా ఆరోగ్యం. చూడండి ఎంత లుక్గా ఉందో, కలర్ కూడా ఏవి మాడిపోలేదన్నమాట. ఇక చూపిస్తాను. ఇప్పుడు ఈ తాలింపుని మనం కాకరకాయలో వేసేసుకుందాము. చూడండి, వేసేస్తున్నాను.
అలా వేసుకున్నాక మనకు గరిట మెయిన్ అండి. గరిట వెడల్పుగా ఉండాలి, ఎందుకంటే కలిపినప్పుడు చేతో కలిపిన ఫీలింగ్ మనకు ఉండాలన్నమాట. తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాలు కలిపిన పిండి అండి. అవి వేయడం వల్ల పచ్చడి టేస్ట్ కూడా వస్తుందన్నమాట. కాకరకాయ చేదని అది వేయకుండా ఉండకూడదండి. అలా అన్ని మోతాదులో తీసుకుంటేనే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఎలాంటి వారికైనా ఒక స్పూన్ పెట్టండి, ఎందుకంటే మనం చిన్నపిల్లలకు కూడా ఒక స్పూన్ వేసి లైట్గా కలిపి పెట్టడం వల్ల బాగుంటుంది. ఇప్పుడు నిమ్మకాయల రసాన్ని నేను వేసుకుంటున్నాను. చూడండి, అలా నిమ్మకాయ రసం, మెంతిపిండి, జీలకర్ర పిండి, ఆవపిండి కలిపిన రసాన్ని మనం కలిపి పెడతామండి. ఒకసారి కలిపినప్పుడు మొత్తం ముక్కలకే పడుతుందన్నమాట. ముక్కలు మెత్తగా ఉన్నాయి కాబట్టి మనం కలిపినప్పుడు కొంచెం చూడండి, అలా కలిపినప్పుడు తర్వాత వేసేది కారం వేసుకుందాం. నేను ఒక గిన్నె కొలత పెట్టుకున్నానండి, ఒక గిన్నె వేసుకున్నాను. మళ్ళీ ఇంకో గిన్నె కూడా వేసుకుంటానండి. చూడండి, కొంచెం తక్కువగా వేసుకున్నాను, ఎందుకంటే మెయిన్ కాకరకాయలే మనకు కావాలి కదండి, కాకరకాయలే తినాలి కాబట్టి అందుకనే కొంచెం తగ్గించాను అనమాట. మా కారం కూడా కొంచెం ఘాటు ఉంటుంది. మీ కారం కొంచెంగా ఘాటు లేకపోతే నిండా వేసుకోండి. ఇక ఉప్పు వేసుకుందాం. ఇక 3 చెంచాల ఉప్పుని నేను వేస్తున్నానండి. ఉప్పు మీ చాయిస్ అండి, మేము కొంచెం ఉప్పు తక్కువగానే తీసుకుంటాం. మీ నాలుక ఎలా కోరుకుంటుందో అలా తీసుకోండి. చూడండి, ఇక మనం అన్నీ వేసుకున్నాం కదా, చిన్నగా కలియపెట్టాలండి. స్పీడ్గా కలియపెడితే మొత్తం కింద పడిపోతుందన్నమాట. పచ్చడి కలిపేటప్పుడు కూడా చాలా నిదానంగా కలపాలన్నమాట. అలా చూడండి, మొత్తం కలుపుతున్నాను. అలా నెమ్మదిగా కలుపుకోవాలి అన్నమాట. ఇలా కలుపుతూ ఉంటే మనకి నూనె అవన్నీ, ఎల్లిపాయ పేస్ట్, పోపు అంతా పట్టిస్తుందన్నమాట కాకరకాయలకి. చాలా టేస్ట్ వస్తుందండి. చూడండి, ఎక్కడ కూడా నూనె ఎక్కువగా కాలేదు.
కూడా నూనె ఎక్కువగా కాలేదు. 1 కేజీ నూనె నాకు.
1 కేజీ నూనె నాకు మిగిలిపోయిందండి. మరీ ఎక్కువగా నూనె తినడం వల్ల కూడా అంత ఆరోగ్యం కాదండి. చూడండి, గుమగుమలాడే కాకరకాయ పచ్చడి చూడండి ఎలా రెడీ అయిపోతుందో. మీకు గనక నా ఛానల్ నేను చేసిన కాకరకాయ పచ్చడి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.